Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న Ongole ఫండ్స్ ఇది డెలివరీకి 25 రోజుల్లో రెడీగా ఉంది. వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్ మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క Ongole అయితే అమ్ముతున్నారు. ఇది రెండవ ఈతనంట. 25 రోజుల్లో అయితే ఈనడానికి సిద్ధంగా ఉందంటున్నారు. మొదటి ఈతలో రోజు మీద 6 లీటర్ల పాలు ఇచ్చేదట. ప్రజెంట్ అయితే పాలు కొద్దిగా పెరిగే ఛాయిస్ ఉందంటున్నారు. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి. 9391309232, సెకండ్ నెంబర్ వచ్చేసి 9948457045. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి రేటు వివరాలు, దానికి సంబంధించి ఏ డౌట్ ఉన్నా సరే నేరుగా వారిని సంప్రదించండి. ఫండ్స్ ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందంట. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారట. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫండ్స్ మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటున్నారా? అయితే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.